Medak జిల్లా చేగుంట మండల కేంద్రంలో గిరిజన ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఆరవ మహారాజ్ జయంతి ఉత్సవాలు చేగుంటపట్నంలో ఘనంగా నిర్వహించారు. శ్రీ సేవాలాల్ మహారాజ్ గుడి వద్ద మండల ఉత్సవ కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చేగుంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బద్యా నాయక్, ఉపాధ్యక్షులు మోహన్ నాయక్, రాష్ట్ర లంబాడీ హక్కుల పోరాట సమితి ఉపాధ్యక్షులు హరిచంద్ నాయక్, చక్రసింగ్ నాయక్, జయల్ సింగ్ నాయక్, సుభాష్ నాయక్, శంకర్ నాయక్, కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షులు ఫకీర్ నాయక్, శేఖర్ నాయక్, ఓమ్లా నాయక్, రమేష్ నాయక్, గొల్లపల్లి మాజీ ఎంపీటీసీ బింగి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఏదైతే Telangana రాష్ట్రంలో మరి డెబ్బై ఎనభై లక్షలకు పైచిలుకున్నటువంటి ఈ బంజారా కుటుంబ సభ్యులు, ఈ భారతదేశంలోనే పదమూడు పద్నాలుగు కోట్ల పైచిలుకున్నటువంటి బంజారా కుటుంబ సభ్యులు మరి అందరూ దైవంగా భావించేటువంటి సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు చేగుంటలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి సేవాలాల్ ఉత్సవ కమిటీకి మొదటగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గత ఎనిమిది వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర మరి మీకు అందరికీ తెలుసు. అవతార పురుషుడు ఏదైతే సేవాలాల్ మహారాజ్ గారి కలను సహకారం చేయడానికి ముందుకు వెళ్తా ఉన్నామో, మరి ప్రతి ఏటా మరి ఈ బంజారా కుటుంబ సభ్యులకు మా నినాదం ఒక్కటే, మరి ప్రపంచవ్యాప్తంగా ఎన్ని దేశాలలో ఉన్నా కానీ, అంటే అన్ని దేశాలలో ఉన్నారు ఈ ప్రపంచంలో, ఈ అవనిపై ఎంతవరకు ఉన్నా ఒకే భాష ఒకే వేషానికి చెందినటువంటి ఈ బంజారా కుటుంబ సభ్యులు ఒక్క భాష మాట్లాడతారు కాబట్టి ఈ భాషను కూడా పదమూడు షెడ్యూల్లో చేర్చాలని గత ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు కూడా మేము పదే పదే చెప్తా ఉన్నాం. బంజారా కోర్బోలిని ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని, అలాగే సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని మరి అధికారికంగా సెలవు దినంగా ప్రకటించి ఇక్కడ ఉన్నటువంటి బంజారా ప్రజలకు మనోభావాలు దెబ్బతినేలా మరి గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ అలా వ్యవహరిస్తా ఉంది. మరి ఖచ్చితంగా ఎందుకంటే గత ప్రభుత్వం పది సంవత్సరాలు బంజారా వాళ్ళు చేయబట్టే వాళ్ళు గెలిచినామని వాళ్ళు అంటా ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళే ప్రభుత్వం మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో కేవలం బంజారా జాతికి సంబంధించిన బంజారా జాతి ఓటు వేయకుంటే మేము ఓడిపోయినాం అని చెప్పి గత బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం బంజారా వాళ్ళు ముప్పై ఎనిమిది సీట్లు ఇస్తేనే మేము అధికారంలోకి వచ్చామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం మరి ఇలా మేము ఓట్లకే పరిమితం కాకుండా మరి మాకు కూడా రాజ్యాధికారం వైపు మేము వస్తా ఉన్నాం ఇప్పుడిప్పుడే. మరి ఇప్పుడు మా దైవంగా భావించేటువంటి సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని ఇప్పటికైనా రేపు జరగబోయే అసెంబ్లీలో మీరు తీర్మానం పెట్టాలి. ఖచ్చితంగా సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని సెలవు దినాంగా ప్రకటించాలని మా ఆవేదన. మరి మా బంజారా సోదరులు కూడా చిన్న విన్నపం, ఎందుకంటే దుపదీప నైవేద్యం కింద ఏంది- ఏదైతే బ్రాహ్మణులకు ఇస్తా ఉన్నారో ఆ జీతపైతే మా వాళ్ళకి ఇస్తే కూడా ఇంకా ముందు వాళ్ళు ముందు మంచిగుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్.